ఇది ఎట్లా?
ఇరవై
ఇది ఇది ఎట్లా?
ఇదా ఇదే అది ముప్పై అన్నది.
టమాటాలు
టమాటాలు ముప్పై ఇరవై
ఇరవై కిలో.
పదిహేను కాడ తీసుకో.
అమ్మాయి బాజీ కైసా?
పదిహేను.
బిస్కెట్ తింది
बीस को तीन दे दी. ये, ये मिर्ची,
తీసుకో కిలో
మేతి.
బిస్కెట్ తింది.
ఓకే. పాలకూర ఎట్లా అమ్మా?
ఏం చేస్తా?
ఏం చేస్తావు నాయనా?
నేను టీవీ రిపోర్టర్ అమ్మా, టీవీలో వస్తున్నాను.
ఇరవైకి ఐదు కట్టలు.
ఇరవైకి ఐదు కట్టలు. స్వయం సో చూడొచ్చు, మెదక్ అంటేనే కూరగాయలకు ఫేమస్. ఫ్రెష్ కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. బాయ్ కైసా మిర్చి? బీస్ రూపాయ పావు కిలో. కిలో లియే తో కైసా? కిలో అరవై రూపాయలా? టమాటాలు ఇరవై కిలో. సో స్వయం సో చూడొచ్చు, అందుబాటులో ఉన్న ధరలలో రేట్లు మనం వచ్చి చూసుకోవాలి, ఎదుర్కోవాలి. లేకపోతే ఇట్లా కొన్ని ఖరాబ్ కూడా ఉంటాయి, అవి కూడా వేసేస్తారు. మార్నింగ్ వాకింగ్ అయినట్టు కూడా ఉంటుంది మార్కెట్కి వచ్చి కూరగాయలు కొంటే.
కొత్తిమీర కట్ట ఇయ్యలే. కొత్తిమీర కట్ట ఇచ్చిన.
हाँ, बीस रुपए उसके दस रुपए।
ఇగో అమ్మ పాలకూర ఇరవై, పది రూపాయలు, దాన్ని ముప్పై.
సరే సరే.
क्या ले, क्या इसका नहीं लेते?
అక్క ఇది ఎట్లా క్యాబేజీ?
ఇరవై పావు కిలో.
ఓకే చలో
क्या पूरे लेते हैं अब?
ఓకే.
डालना भाई।
కైసా పల్లి?
నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు యాభై तीन बार बेटा। चलो चलो चलो।
మెదక్ బీఫ్ మార్కెట్, ఇది mutton market. Mutton seven twenty rupees K G ఇక్కడ. అయినా ఈ తలకాయలు ఎట్లా?
అదొక ఒకటి
అది మొత్తం కాళ్ళతో
ఆరు ఎనిమిది
ఆరు ఎనభై. మటన్ ఎట్లా కేజీనా?
Seven twenty.
Seven twenty. So and so mutton market ఉంది ఇక్కడ, పక్కకు బీఫ్ మార్కెట్ ఉంది, పక్కకు ఫిష్ మార్కెట్ ఉంది. ఇది ఫిష్ మార్కెట్. బ్లాక్ బనారు చూపెట్టదు.